Hello guys, welcome back to my channel. నేను మీ vinithavini. ఈ రోజు మనం ప్రైమ్ లొకేషన్ అంటే peerzadiguda చాలా మందికి తెలిసే ఉంటుంది. సో అక్కడ నుంచి జస్ట్ లోపలికి మనకి parvathapur అని వస్తుందండి. ఇక్కడ మనకి G+1 independent house అనేది సేల్ కి వచ్చింది. అలాగే ఇంటి ఎదురుగా చూసుకుంటే మనకి 30 Feet Road surroundings లో చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకుని ఆల్రెడీ వచ్చి ఉన్నారు. ఇది కూడా మనకి రెడీ టు ఆక్యుపై ప్రాపర్టీ. అలాగే వీళ్ళకి 4 ప్రాపర్టీస్ అనేటివి ఉన్నాయండి. సేమ్ సైజ్ తో సేమ్ పెయింటింగ్ వర్క్ చూసుకున్నారు కదా, సేమ్ మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. సో చాలా లగ్జరియస్ గా కన్స్ట్రక్షన్ చేశారండి. అలాగే ఇంటి ఎదురుగా మనకి 30 Feet Road వస్తుంది. 150 Sq. Yards, west facing. Overall గా ఎలివేషన్ చూస్తున్నట్లయితే ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు కదా. మనకి పెయింట్ లుక్ కూడా చాలా డీసెంట్ గా ఎంత బాగుంది. అలాగే మనకి గార్డెనింగ్ కి బయట స్పేస్ కూడా ఇచ్చారు, మంచిగా గార్డెనింగ్ చేసుకోనికి వస్తుంది. అలాగే మనకి కార్ పెట్టుకోవడానికి స్పేస్ కూడా మంచిగా ఇచ్చారు. స్లోప్ అండ్ స్లోప్ దగ్గర కూడా మనకి గ్రానైట్స్ అనేటివి ఇచ్చారు. క్వాలిటీ గేట్ అనేది కూడా పెట్టారండి. ఇప్పుడు మనం అయితే పార్కింగ్ ఏరియాలో ఉన్నాం. పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఇక్కడ మనకి స్టేర్స్ కింద మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే వాష్ ఏరియా. అలాగే ఇప్పుడు పార్కింగ్ ఏరియాలో చూసుకున్నట్లయితే ఫాల్ సీలింగ్ లో మంచిగా మనకి లైటింగ్స్ పెట్టి మంచిగా చేశారు. మనకి పిల్లర్ కి కూడా గ్రానైట్ ఇచ్చి మంచిగా లుక్ అనేది ఇచ్చారు. అలాగే పార్కింగ్ ఏరియా దగ్గర ఓవరాల్ గా వాల్ చూసుకుంటున్నట్లయితే గ్రానైట్ తో మంచిగా డిజైన్ అనేది చేశారు. సో ఇక్కడ మనం పార్కింగ్ ఏరియా నుంచి ఇప్పుడు మనం మెయిన్ డోర్ లోకి వెళ్దాం. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మెయిన్ డోర్ అయితే చాలా quality Indian teakwood door ఇచ్చారు. డిజైన్ కూడా చాలా బాగుందండి. లుక్ అయితే చాలా మంచిగా ఉందండి. సో ఫినిషింగ్ కానీ మొత్తం మంచిగా చేశారు. హాల్ ఏరియా చూసుకుంటే అయితే చాలా స్పేషియస్ గా ఉంది. అలాగే sliding type window with mosquito mesh ఇచ్చారు. ఫాల్ సీలింగ్ వరకు అయితే సింపుల్ గా మనకి లైటింగ్స్ పెట్టి ఇచ్చారు, కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే ఒక గ్రాండ్ లుక్ గా అనిపిస్తుంది. సో ఇక్కడ చూసుకుంటున్నట్లయితే మనకి డైనింగ్ ఏరియా ఇదంతా. సో నెక్స్ట్ ఇప్పుడు మనం కిచెన్. సో ఇక్కడైతే ఇక్కడ ఒక డోర్ ఇచ్చారంటే ఇక్కడ మనకు ఒక స్పేస్ అనేది ఇచ్చారంటే చిన్నపిల్లలు ఈవినింగ్ టైమ్ లో ఆడుకోవడానికి కానీ మనకి వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకోవడానికి కానీ వస్తుంది. సో ఇక్కడ మనకి వాష్ ఏరియా. సో ఇక్కడ మనకి స్పేస్ అనేది వదిలారు. సో లైక్ మనం ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి కూడా ఉంటుంది. మనం నెక్స్ట్ కిచెన్ ఏరియా కవర్ చేద్దాము. అయితే ఇది మనకి 150 Sq. Yards అండి. డైమెన్షన్ అయితే చూసుకుంటే 23/60, G+1 independent house. Ground floor లో అయితే మనకి 2 BHK with 1 car, 2 bikes parking. First floor లో 2 BHK. Kitchen area చూస్తున్నారు కదా, ఎల్ షేప్ లో చాలా స్పేషియస్, ఈజీగా ముగ్గురు వర్క్ చేసుకోవచ్చు. సజ్జా కూడా ఇచ్చారండి మంచిగా మనకి. అలాగే మనకి 15 to 20K rental income అనేది వస్తుందండి ఈచ్ ఫ్లోర్ లో. మనకి టోటల్ గా బెడ్రూమ్స్ చూసుకుంటున్నట్లయితే 4, హాల్స్ అయితే 2, కిచెన్ కూడా 2, అంటే కింద ఒకటి పైన ఒకటి. అలాగే మనకి ఇంటి ఎదురుగా రోడ్ సైడ్ ఇది కామన్ వాష్రూమ్ అనేది ఇచ్చారు చూడండి ఇక్కడ. సో ఇక్కడ మనకి నెక్స్ట్ దీని పక్కన మనకి ఇంకొక బెడ్రూమ్ ఉంది. ఇది ఆపోజిట్ సైడ్స్ లో బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి.
బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంది. స్లైడింగ్ టైప్ విండో ఇచ్చారు, సెల్ఫ్స్ ఇచ్చారు. పైన చూసుకుంటే పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి స్పేస్ అనేది వదిలారు. నెక్స్ట్ ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దాం. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే మనకి laxminagarcolony, parvathapur, Peerzadiguda, Medipally. అలాగే మనకి స్మాల్ గా నెగోషియబుల్ అనేది అవుతుంది. ఇదైతే మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. అండ్ మనకి స్లైడింగ్ టైప్ విండో ఇచ్చారండి. ఫాల్ సీలింగ్ వరకు అయితే సింపుల్ గా ఉంది, కానీ బాగా లుక్ అనేది అనిపిస్తుంది. సెల్ఫ్స్ ఇచ్చారండి ఇంటీరియర్ వర్క్ ఈజీగా అవ్వడానికి. వెంటిలేషన్ చెప్పవద్దండి, చాలా బాగా చేశారు. బ్యాక్ కెమెరా ఒకసారి మొత్తం చూపిస్తున్నాను. ఒకసారి పైకి వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేద్దాం. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. ఇక్కడ ఇదంతా బాల్కనీ ఏరియా. దీంట్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ వర్క్ చేసి లైటింగ్స్ పెట్టించారు. అండ్ ఇక్కడ మనకి మంచిగా గ్లాస్ పెట్టి స్టీల్ the పెట్టించారండి బాల్కనీ దగ్గర. సో సరౌండింగ్ లో లొకేషన్ చూడండి, ఇంటి ఎదురుగా అందరు వచ్చి కూడా ఉన్నారు. అండ్ ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ డోర్స్ చూస్తున్నట్లయితే షాక్ అవుతారు, ఎందుకంటే ఎంత మంచిగా పెట్టారు చూడండి క్వాలిటీతో. అండ్ ఇక్కడ చూస్తున్నారు ఎంత హైట్ ఉంది కదా డోర్ అయితే, 8 feet door. And ఇక్కడ చూసుకుంటున్నట్లయితే డోర్ లాక్స్ కానీ అంతా కూడా చాలా క్వాలిటీ యూస్ చేశారు. అయితే ఇప్పుడు మనం హాల్ ఏరియాలో ఉన్నాం. హాల్ ఏరియా చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి ఎంత పెద్ద విండోస్ కూడా ఇచ్చారు. అయితే ఇది స్లైడింగ్ టైప్ విండోస్ అండి, మస్కిటో మెష్ కూడా పెట్టారు మనకి. అయితే చాలా స్పేషియస్ గా ఉంది హాల్ ఏరియా అయితే. ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి అసలు ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. అంటే మనకి హాల్ ఏరియా ఎంత స్పేషియస్ గా ఉంది కదా, ఈజీగా మనం ఒక 50 మెంబర్స్ దాకా పడుకోవచ్చు అని అంత స్పేషియస్ గా ఉంది. సో స్ట్రైట్ గా మనకు ఒక డోర్ ఇచ్చారు. ఇది కూడా చాలా హైట్ గా పెట్టారండి డోర్. ఇక్కడ మనకి వాష్ ఏరియాకి స్పేస్ అనేది ఇచ్చారు. సో చూడండి వాష్ ఏరియా కూడా ఎంత బాగుంది కదా. అంటే ఈవినింగ్ టైమ్ లో వచ్చి మనం ఇక్కడ కూర్చొని కూడా ఉంది మంచిగా. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి కిచెన్ ఏరియా కవర్ చేద్దాము. అయితే ఇది మనకి ఓపెన్ కిచెన్ అండి. ఎల్ షేప్ లో కిచెన్ ఇచ్చారు అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. మనకి ఇంటీరియర్ చేసుకుంటే చాలా లుక్ అనేది డిఫరెంట్ గా వచ్చి బాగుంటుంది. కావాలంటే మనం ఇక్కడ పూజాది కూడా పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాము. అయితే ఇప్పుడు మనకి peerzadiguda కదా, చాలా మందికి తెలిసే ఉంటుంది. మనకి ప్రైమ్ లొకేషన్ అండి. అండ్ ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్, పైన అయితే సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. వాష్రూమ్ డోర్ కూడా చూడండి ఎంత హైట్ గా పెట్టారు చూడండి. నార్మల్ గా స్మాల్ గా ఉంటది, కానీ మీరైతే చాలా క్వాలిటీ యూజ్ చేసి హైట్ డోర్స్ అనేటివి యూజ్ చేశారు. బెడ్రూమ్ లో కూడా అలాగే మనకి డోర్స్ హైట్ గా పెట్టారు. ఇది children's bedroom. Fall ceiling work చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగా చేశారు. అయితే సరౌండింగ్స్ లో మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్ని కూడా ఉన్నాయండి. మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ కి వెళ్తున్నాము. అయితే మాస్టర్ బెడ్రూమ్ లో కూడా చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగుంది కదా, చాలా అద్భుతంగా ఇచ్చారు. అండ్ దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. వాష్రూమ్ లో కూడా టైల్స్ వర్క్ మంచిగా చేశారంటే తొందరగా గలీజ్ కాకుండా మంచి గ్రే, లైట్ గ్రే కలర్ తో ఇచ్చారు. సో ఓవరాల్ గా ఒకసారి బ్యాక్ కెమెరాతో మొత్తం ప్రాపర్టీ అనేది చూపిస్తున్నాను. చాలా తక్కువ బడ్జెట్ లో ఎంత మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారండి. సో క్వాలిటీకి ఏ మాత్రం తగ్గకుండా మంచిగా మనకి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. సో ఇటువంటి మంచి ప్రాపర్టీని మిస్ చేసుకోకూడదు అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి పైకి వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం.
సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా కవర్ అనేది చేశారు. ఇక్కడ ట్యాంక్ సైడ్ మీద పెట్టారు. అండ్ ఓవరాల్ గా మొత్తం చూసుకుంటే టెర్రస్ చాలా స్పేషియస్ గా ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ చూస్తున్నట్టయితే మనకి మెయిన్ రోడ్ కూడా కనిపిస్తుందండి. అలాగే సరౌండింగ్స్ లో మొత్తం చూసుకుంటున్నట్లయితే చాలా ఇండిపెండెంట్ హౌసెస్, apartments కూడా ఉన్నాయి. అలాగే మన ఇంటి ఎదురుగానే చాలా మంది వచ్చి కూడా ఉన్నారు. అయితే ఇది ready to occupy property. Property చూసారు కదా, ఎంత అద్భుతంగా ఉంది కదా. ఇంత మంచి ప్రాపర్టీ చాలా తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నారండి. 150 SQ. Yards, అలాగే West Facing తో మనకి ఇంత మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఫాల్ సీలింగ్ వర్క్ చేసి ఇస్తున్నారు. సో గైస్, ఇంత మంచి ప్రాపర్టీ ఎలా ఉందనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నాకైతే ప్రాపర్టీ నచ్చింది, మీకు ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. అలాగే దీని డీటెయిల్స్, ప్రైస్ డీటెయిల్స్ చూసుకుంటున్నట్లయితే 1,30,00,000 అంటున్నారు. నేను చాలా మందికి అయితే తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్, జెన్యూన్ ప్రాపర్టీస్ చూపిస్తున్నా, కానీ మీరు మాత్రం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకునే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. ఎటువంటి ఛార్జెస్ కానీ కమిషన్ కానీ ఏమి ఉండదండి. బ్రోకరేజ్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ ఉండొచ్చు. సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.